కుక్కలను మొత్తం స్టెరిలైజ్ చేసిన దేశంగా ఏది నిలిచింది? స్టెరిలైజ్ చేయడం అంటే స్ట్రే డాగ్స్కు స్టెరిలైజ్ చేసిందన్న దేశం ఏదని చెప్పేసి క్వశ్చన్. స్టెరిలైజ్ చేయడం అంటే రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే సూక్ష్మజీవి రహితం చేయడం, అవి మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయి కదా, వాటిని కిల్లింగ్ చేయడము, సూక్ష్మజీవ రహితం చేయడం అనేటువంటిది ఒకటి వస్తుంది. అదేవిధంగా సంతానోత్పత్తి లేకుండా చేయడం అనేటువంటిది ఇంకొక అర్థం వస్తుంది. సో ఇక్కడ వీధి కుక్కలను సో సంతానోత్పత్తి లేకుండా చేయడం అనేటువంటిది ఏ దేశం చేసింది అనేటువంటిది క్వశ్చన్. ఓకేనా? ఆప్షన్ త్రీ భూటాన్ ఇటీవల చేసింది అన్నట్టు. Bhutan becomes first country to sterilize all stray dogs after fourteen year long project. రెండు వేల తొమ్మిదిలో ఇల్లు ఈ ప్రాజెక్టును స్టార్ట్ చేయడం జరిగింది. సో దాదాపు ఒక లక్ష యాభై వేల వీధి కుక్కలకు వాళ్ళు స్టెరిలైజ్ చేయడం జరిగింది. అంటే సంతానోత్పత్తిని కంట్రోల్ చేయడానికి, వీధి కుక్కలను కంట్రోల్ చేయడానికి వాటిని సంతానోత్పత్తి తీసేయడం అన్నట్టు, సంతానోత్పత్తి లేకుండా వ్యాక్సినేట్ చేయడం. ఓకేనా? భూటాన్ ప్రైమ్ మినిస్టర్ లోటాయే షెరింగ్ ఉన్నారు. ఓకేనా? సో ఆన్సర్ ఏంటంటే భూటాన్. భూటాన్ వీధి కుక్కలను మొత్తం స్టెరిలైజ్ చేసింది. ఏ సంవత్సరం నాటికి ఎయిర్ ట్యాక్సీలు ప్రారంభిస్తామని ఇంటర్ గ్లోబల్ ఎంటర్ప్రైజెస్ వెల్లడించింది? త్రీ రెండు వేల ఇరవై ఆరు వరకు ఎయిర్ ట్యాక్సీలు ప్రారంభిస్తామని చెప్పేసి ఇంటర్ గ్లోబల్ ఎంటర్ప్రైజెస్ వెల్లడించడం జరిగింది. సెవెంటీన్త్ క్వశ్చన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ గ్లోబల్ ట్యూబర్కులోసిస్ రెండు వేల ఇరవై మూడు నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై రెండులో ప్రపంచవ్యాప్తంగా ఎంతమందిలో టీబీని గుర్తించారు? ఎంతమందిలో టీబీని గుర్తించారు రెండు వేల ఇరవై రెండులో? త్రీ డెబ్బై ఐదు లక్షల మందిని గుర్తించడం జరిగింది. Option three. So రెండు వేల ఇరవై మూడు నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై రెండులో డెబ్బై ఐదు లక్షల మందిలో టీబీని గుర్తించడం జరిగింది. ట్యూబర్కులోసిస్, మైకోబ్యాక్టీరియం ట్యూబర్కులోసిస్ అనేటువంటి బ్యాక్టీరియా ద్వారా ఈ వ్యాధి వస్తుంది. క్షయ వ్యాధి అంటే మనము క్షయ వ్యాధి దేని ద్వారా వస్తుందంటే ఒక బ్యాక్టీరియా ద్వారా. ఎయిటీన్త్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనవి. బీహార్లో విద్యా ఉద్యోగ రంగంలో ప్రస్తుతం ఉన్న యాభై శాతం రిజర్వేషన్లను అరవై ఐదు శాతానికి పెంచారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను కలిపితే బీహార్లో మొత్తం రిజర్వేషన్లు డెబ్బై ఐదు శాతం. ఎస్సీలకు రిజర్వేషన్లు పదహారు శాతం నుంచి ఇరవై శాతంకు పెంచారు. ఎస్టీలకు రిజర్వేషన్లు ఒక శాతం నుంచి రెండు శాతానికి పెంచారు. ఓబీసీ ఈబీసీలకు కలిపి ముప్పై శాతం ఉన్న రిజర్వేషన్లు నలభై మూడు శాతానికి పెంచారు.
సో ఇవన్నీ ఐదు స్టేట్మెంట్లు A B C D E all statements are correct. పద్దెనిమిదవ క్వశ్చన్ ఏంటంటే ఆప్షన్ టూ. గుజరాత్లోని సోమనాథ ఆలయం ట్రస్ట్ చైర్మన్గా మూడోసారి ఎవరు నియమితులయ్యారు? Two Narendra Modi, Modiji, prime minister Modiji గుజరాత్లోని సోమనాథ ఆలయం ట్రస్ట్ చైర్మన్గా మూడోసారి నియమితులు కావడం జరిగింది. క్రింది వాటిలో సరైంది స్టేట్మెంట్ ఏ, ప్రాజెక్టు ఫిఫ్టీన్ బిలో భాగంగా తయారైన నాలుగో వార్షిప్ ఐఎన్ఎస్ సూరత్. ఈ ప్రాజెక్టులో మొదటిది ఐఎన్ఎస్ విశాఖపట్నం, రెండోది ఐఎన్ఎస్ మొర్మగోవ్, మూడోది ఐఎన్ఎస్ ఇంఫాల్. రెండు వేల పదకొండులో ప్రాజెక్టు ఫిఫ్టీన్ బి ఒప్పందం జరిగింది. ఐఎన్ఎస్ సూరత్ బరువు ఏడు వేల నాలుగు వందల టన్నులు, పొడవు ఒక వంద అరవై మూడు మీటర్లు, వేగం గంటకు ముప్పై నాటికల్ మైళ్ళు. ఐఎన్ఎస్ సూరత్ గైడెడ్ క్షిపణి విధ్వంసక నౌకను రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఆరున గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్, నేవీ చీఫ్ హరికుమార్ ఆవిష్కరించారు. సో ప్రాజెక్టు ఫిఫ్టీన్కు బి సంబంధించి ఇవన్నీ స్టేట్మెంట్లు కూడా కరెక్టే. క్రింది వాటిలో సరైంది ఏది? స్టేట్మెంట్ ఏ, ఆసియా మహిళల హాకీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై మూడు భారత్లో జరిగింది. ఆసియా మహిళల హాకీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై మూడు విజేత భారత్. ఆసియా మహిళల హాకీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై మూడు రన్నర్ జర్మనీ. భారత్ రెండు వేల పదహారు రెండు వేల ఇరవై మూడులో రెండు సార్లు ఈ ట్రోఫీ నెగ్గింది. సో ఇరవై ఒక్కో క్వశ్చన్కు సంబంధించి ఏ, బి మరియు డి అనేటువంటి స్టేట్మెంట్లు కరెక్టే. అయితే ఆసియా మహిళల hockey champions trophy runner up ఎవరంటే జర్మనీ. ఓకేనా, జర్మనీ మీద భారత్ గెలవడం జరిగింది. సో భారత్లో రాంచీలో జైపాల్ సింగ్ స్టేడియంలో ఈ ఛాంపియన్స్ ట్రోఫీ ఎడిషన్ జరిగింది. ఓకేనా, హోస్ట్ కంట్రీ ఇండియా సిటీ రాంచీలో జరిగింది. ట్వంటీ సెవెన్ అక్టోబర్ నుంచి ఫిఫ్త్ నవంబర్ నవంబర్ వరకు జరిగింది. ఓకేనా, సో ఫస్ట్ ప్లేస్ ఇండియా, మనం సెకండ్ టైటిల్ రెండు వేల పదహారులో గెలిచినాం. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో గెలిచినాం, ఇది రెండో టైటిల్ మనకు. రన్నర్ అప్ జపాన్ మీద గెలిచిన మనం, థర్డ్ ప్లేస్ చైనా ఉంది. ఓకేనా, అదేవిధంగా సో రన్నర్ అప్ జర్మనీ తప్పు స్టేట్మెంటు, జపాన్ కరెక్ట్ కాబట్టి సో ఇరవై ఒక క్వశ్చన్ సంబంధించి ఏబిడి అనేటువంటిది కరెక్ట్ స్టేట్మెంట్లు. టోటల్గా ఇది ఆసియా my Asia మహిళల హాకీ ఛాంపియన్స్ ట్రోఫీ గురించి. ట్వంటీ సెకండ్ క్వశ్చన్, భారత్లో పదిహేనవ నవరత్న కంపెనీ క్రింది వాటిలో సరైనవేవి? ట్వంటీ సెకండ్ క్వశ్చన్, భారత్లో పదిహేనవ నవరత్న company Irconil, Indian Railway Construction International Limited. భారత్లో పదహారవ నవరత్న కంపెనీ రిటెసెల్, Rail India Technical and Economic Services Limited. భారత్లో ప్రస్తుతం పదహారు నవరత్న కంపెనీలు ఉన్నాయి. పదమూడవ మహారత్న కంపెనీ ఆయిల్ ఇండియా లిమిటెడ్. భారత్లో పదమూడు మహారత్న కంపెనీలు ఉన్నాయి. భారత్లో పదమూడు మహారత్న కంపెనీలు, అదేవిధంగా పదమూడవ మహారత్న కంపెనీ ఆయిల్ ఇండియా లిమిటెడ్. నవరత్న కంపెనీలు పదహారు ఉన్నాయి. పదిహేనవ నవరత్న కంపెనీ ఇర్కోనిల్, అదేవిధంగా పదహారవ నవరత్న కంపెనీ రిటిసెల్. So all statements are correct. ఇరవై రెండవ క్వశ్చను ఆప్షన్ టూ అనేటువంటిది అవుతుంది. సో నవరత్న, మహారత్న అనేటువంటి ఈ కంపెనీలకు ఈ కంపెనీల హోదాలు ఇవన్నీ, వాటి యొక్క టర్న్ ఓవరు, అదేవిధంగా వాటి యొక్క ప్రాఫిట్ షేర్స్ ఆధారంగా అవి ఇవ్వడం జరుగుతుంది. మహారత్న, నవరత్న టోటల్గా నవరత్న కంపెనీలు పదహారు ఉన్నాయి, మహారత్నాలు పదమూడు ఉన్నాయి. వన్డే ప్రపంచ కప్ క్రికెట్లో ఎక్కువ వికెట్లు తీసిన భారత బౌలర్ ఎవరు? ఒకటి మహమ్మద్ షమి. ఓకేనా, మహమ్మద్ షమి వన్డే ప్రపంచ క్రికెట్లో ఎక్కువ వికెట్లు తీసిండు. ఎక్కువ రన్స్ చేసింది Virat Kohli. British Academic Book Prize రెండు వేల ఇరవై మూడుకు ఎంపికైన భారత సంతతి వ్యక్తి ఎవరు? Coding India, England Medieval India and Origins of Europe అనేటువంటి పుస్తకం బ్రిటిష్ అకాడమీ బుక్ ప్రైజ్ రెండు వేల ఇరవై మూడుకు ఎంపికైనటువంటి భారత సంతతి వ్యక్తి ఎవరనంటే నందిని దాస్. ఇటీవల సచిన్ టెండూల్కర్ ఇరవై రెండు అడుగుల విగ్రహాన్ని ఏ స్టేడియంలో ఆవిష్కరించారు? ఆప్షన్ టూ వాంఖడే స్టేడియం. ఓకేనా, ఇరవై ఐదు రెండు వాంఖడే స్టేడియం, సచిన్ హోమ్ గ్రౌండ్ అది వాంఖడే స్టేడియము, అంటే ముంబై ముంబైలో. జాతీయ ప్రకృతి వైఖరి వైపరీత్యాల కుదింపు దినోత్సవం, జాతీయ ప్రకృతి వైపరీత్యాల కుదింపు దినోత్సవం ఏంటంటే అక్టోబర్ ఇరవై తొమ్మిది. ఇంక్లూజివ్నెస్ ఇండెక్స్ సమ్మిళిత సూచి రెండు వేల ఇరవై మూడులో భారత్ ర్యాంక్ ఎంత? ఇంక్లూజివ్నెస్ ఇండెక్స్ సమ్మిళిత సూచి రెండు వేల ఇరవై మూడులో భారత్ ర్యాంకు ఆప్షన్ టూ ఒక వంద పదిహేడు. ఓకేనా, ఒక వంద ఇరవై తొమ్మిది కంట్రీస్లో భారత్ ఎన్నో స్థానంలో నిలిచిందంటే ఒక వంద పదిహేడవ స్థానంలో నిలిచింది. దీన్ని ఎవరు పబ్లిష్ చేస్తారంటే ఆథరింగ్ అండ్ బిలాంగింగ్ ఇన్స్టిట్యూట్ అనేటువంటిది కాలిఫోర్నియా యూనివర్సిటీ, యునైటెడ్ స్టేట్కు సంబంధించినటువంటి, అమెరికాకు సంబంధించినటువంటి కాలిఫోర్నియా యూనివర్సిటీ. ఇది అదరింగ్ అండ్ బిలాంగింగ్ ఇన్స్టిట్యూట్. బంగ్లాదేశ్ ఒక వంద ఆరవ స్థానంలో, ఇజ్రాయిల్ ఒక వంద పదిహేనవ స్థానంలో నిలవడం జరిగింది. ఓకేనా? Inclusiveness index, inclusiveness index. కింది వాటిలో సరైంది ఏది? కోవిడ్ కొత్త వైరస్ జేఎన్ వన్, దీన్ని లగ్జంబర్గ్లో తొలిసారి గుర్తించారు. ఇది X B B one point five H V one లాంటి కోవిడ్ వైరస్ రకాలకు చెందినది అయినా దీనిలో చాలా తేడాలు ఉన్నాయి. ప్రస్తుతం టీకాలు ఈ వైరస్కు పనిచేయడం లేదు. సో ఇవన్నీ స్టేట్మెంట్లు కూడా కరెక్టే. కోవిడ్ కొత్త వైరస్ జేఎన్ వన్కు సంబంధించి these all statements are correct. Last question, I C C hall of ఫేమ్లో ఇటీవల చోటు దక్కించుకున్న మాజీ భారత క్రికెటర్లు వీరేంద్ర సెహ్వాగ్, డయానా ఎడుల్జీ. ఓకేనా? Diana Edulji female cricketer. Bharat నుంచి హాల్ ఆఫ్ ఫేమ్లో ఇప్పటివరకు తొమ్మిది మంది భారత క్రికెటర్లకు చోటు లభించింది. భారత్ నుంచి హాల్ ఆఫ్ ఫేమ్లో చోటు దక్కించుకున్న తొలి మహిళా క్రికెటర్ ఎవరంటే డయానా ఎడుల్జీ. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు తొంభై మూడు సంవత్సరాల మధ్య డయానా ఎడుల్జీ భారత్ తరపున ఆడింది. సో ఇవన్నీ స్టేట్మెంట్లు కూడా కరెక్టే. A B C D all statements are correct. టోటల్గా తొమ్మిది మంది భారత క్రికెటర్లకు హాల్ ఆఫ్ ఫేమ్లో చోటు లభించింది. ఓకేనా? ఇటీవల చోటు లభించింది ఎవరికంటే Virender Sehwag and Diana Edulji. Diana Edulji is a female cricketer and పంత పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి తొంభై మూడు మధ్య పార్టిసిపేట్ చేసింది ఇండియా తరపున.